అనగనగా రేపల్లి అనే ఒక గ్రామం కలదు. ఆ ఊర్లో సీతయ్య, రాధమ్మ అనే దంపతులుండేవారు. సీతయ్య చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. ఇలా ఉన్న అతనికి మేకలొక ఆస్తిగా కాకుండా కుటుంబ సభ్యులుగా అయిపోయాయి. పగలంతా వాటిని మేతకు తీసుకుని వెళ్లి సాయంత్రానికి ఇంటికి చేరేవాడు. సీతయ్యకు పెద్దగా చదువు లేకపోయినా తన తెలివితేటలతో, మానసిక ధైర్యంతో ఊర్లో అందరికీ ఆదర్శంగా ఉండేవాడు. మేకలకు కృష్ణ, లక్ష్మి, దేవి అని ఇలా పేర్లు పెట్టి పిలుచుకునేవాడు. తనకు సుబ్బయ్య అనే ఒక మంచి స్నేహితుడుండేవాడు. సుబ్బయ్య ఒకరోజొచ్చి ఇలా అంటున్నాడు.
మన ఊరికి దగ్గర్లో అడవి ఉండటం వలన రోజూ దొంగలు వస్తున్నారని ఊర్లో జనాలంటున్నారు.
అవునా?
ఈ విషయం నీకు ఇంతవరకు తెలీదారా?
లేదురా.
నీకు నీ మేకల ప్రపంచం తప్ప వేరేదేమీ లేదురా.
నిజమేరా, నా ప్రపంచమంతా అవే.
దొంగలు అడవిలో దాక్కుని పశువులను, గొర్రెలను, మేకలను తీసుకుపోతున్నారు.
ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా రాధమ్మ వస్తుంది. బాగున్నారా అన్నయ్య?
బాగానే ఉన్నాం.
మజ్జిగ, టీ ఏమైనా తీసుకుంటారా అన్నయ్య?
బాగా ఎండనపడి వచ్చాడు, కాస్త మజ్జిగ తీసుకురా.
అలాగేనన్నయ్య. సీతయ్య రాధమ్మకు శేఖర్ అనే కొడుకున్నాడు.
నానా, మీకు విషయం తెలుసా?
ఎందుకురా అంత ఆందోళనగా కనిపిస్తున్నావు? ఏమైంది?
నేను స్కూల్ నుంచి వస్తుంటే ఊర్లో జనాలు రామయ్య తాత ఆవులను రాత్రి దొంగలు తీసుకెళ్లిపోయారని అంటున్నారు.
అయ్యో, అవునా?
అవునాన్నా, నేను మీ నాన్న దొంగల గురించే మాట్లాడుకుంటున్నాం. అయితే నాకంటే ముందే మీకు తెలుసా? ఊర్లో దొంగలొస్తున్నారని తెలుసు, కాని ఇలా రామయ్య ఆవులు తీసుకుపోయారని తెలీదురా. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు మాట్లాడుకుంటున్నారు.
అందుకేనా జనాలు గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటున్నారు?
అవునమ్మా.
మరుసటి రోజు ఉదయం సీతయ్య మేకలను మేతకు తీసుకెళ్లి మళ్లీ సాయంత్రానికి తీసుకొనొచ్చి వాటిని వాటి గూడెం దగ్గర పెట్టి ఇంటికి భోజనానికని వెళ్తాడు. మీరు త్వరగా భోజనం చేసి మేకల దగ్గరికి వెళ్ళండి.
ఇంతకి కూర ఏమండావు?
శేఖర్కిష్టమని బంగాళదుంప వేపుడు పప్పు చేశాను.
ఇంతకి వాడేడి?
ఊర్లో దొంగలు పడ్డారని తెలిసి మనకంటే వాడే ఎక్కువగా భయపడుతున్నాడయ్యా.
వాడన్నం తిన్నాడా?
లేదు, వాడి స్నేహితుడి దగ్గర పుస్తకం తెచ్చుకోవడానికని వెళ్ళాడు.
వాడు రాగానే అన్నం పెట్టు.
అలాగేనయ్యా.
నేను వాటి దగ్గరికి వెళ్తాను, మీరు జాగ్రత్తగా పడుకోండి.
మీరు కొంచెం మెలకువగా ఉండండి.
నేనెందుకు అంతా జాగ్రత్తగా ఉంటాను?
గూడెంకి తాళం జాగ్రత్తగా వేయండి.
మేకలే మన జీవనాధారం, వాటిని జాగ్రత్తగా చూసుకోకుండా నేనెలా ఉంటాను?
సీతయ్య తన భార్యతో మాట్లాడు గూడెం దగ్గరికి వస్తాడు. సీతయ్యకు ఒక ఆలోచనొచ్చింది. ఒకవేళ దొంగలొస్తే తలుపు తాళం వద్ద మట్టి కుండల్లో రాళ్లు వేసి వేలాడదీశాడు. దొంగలు తలుపులు కొడితే ఆ రాళ్లు వాళ్ళకి తగులుతాయి. అలానే పడుకున్నాడు. దొంగలొచ్చారు.
ఇక్కడేవో మంచి మేకలున్నట్టున్నాయి. ఇక్కడెవరో నిద్రపోతున్నారు. ఇదే మనకి గొప్ప అవకాశం.
వీళ్ల మాటలు విన్న సీతయ్య తన మనసులో ఇలా అనుకుంటున్నాడు.
రండి రండి, ఈ రోజుతో మీకు పాపం పూర్తయినట్టుంది. ఈ రోజు నుండి మా ఊరు వైపుకు రావాలంటే భయపడతారు మీరు.
అలాగే దొంగలు తలుపు దగ్గరకొచ్చి తలుపులు తీయగా రాళ్లు గట్టిగా పడి పెద్ద శబ్దం వచ్చింది. భయంతో పరుగులెడుతూ పారిపోయారు.
ఎన్ని రోజుల నుంచి మనం ఈ ఊర్లో దొంగతనాలు చేస్తున్నాం, కాని ఎప్పుడూ ఇలా జరగలేదు.
ఇక మరుసటి రోజు ఉదయం సీతయ్య లేచి ఇంటికెళ్తాడు. ఏవయ్యా, రాత్రంతా బాగానే ఉందా?
ఏం బావుంటుంది ఏంటి?
మరేమైంది?
అదంతా పెద్ద కథే జరిగింది.
అవునా?
ఏమైంది నాన్నా?
రాత్రి గూడెం దగ్గరకు దొంగలొచ్చారు.
అవునా?
మీరొక్కరే ఉన్నారు, మరి వాళ్లతో ఎలా?
ఒక్కరమున్నామా ఇద్దరున్నామని కాదు, మంచి ఆలోచన ఉండాలి.
మరేం చేశారు? సీతయ్య జరిగిందంతా చక్కగా వివరించాడు. తర్వాత ఆ రోజుటి నుండి గ్రామంలోకి దొంగలు రావడం మానేశారు. ఇలా ఉండగా ఒకరోజు సుబ్బయ్యొచ్చి సీతయ్యతో ఇలా అంటున్నాడు.
అరే సీతయ్య, ఊర్లో జనాలంతా చాలా విచిత్రంగా మాట్లాడుకుంటున్నారు.
దేనికోసంరా?
మన ఊర్లో దొంగలు బాగా పడేవారు కదా చాలా రోజుల నుంచి, ఇప్పుడు రావటం లేదంట్రా.
దానికి కారణం నేనేరా.
ఏమంటున్నావురా?
నిజంరా.
అవునా?
సీతయ్య ఆ దొంగలొచ్చే విధానము, అలాగే తాను చేసిన సాహసం సుబ్బయ్యకు వివరించాడు.
అరే చాలా ఆశ్చర్యంగుందిరా.
నేను దీర్ఘంగా ఆలోచించగా నాకా పరిష్కారం దొరికిందిరా.
చాలా మంచి పని చేశావురా.
ఒకరోజు ఆ ఊరి మీదుగా రాజుగారు పర్యటించడానికని వచ్చారు. రాజుగారు ఆ ఊరి జనాలు సీతయ్య తెలివితేటల కోసం మాట్లాడుకుంటుంటే విన్నాడు. నిజంగానే అతను అంత తెలివైనవాడా అని పరీక్షించాడు.
సీతయ్య, నీ మేకలన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. నువ్వు వాటిలో ప్రతిదానిని వేరు చేయగలవా?
సీతయ్య చిన్నగా చిరునవ్వు నవ్వుకుంటూ,
<laughs> మహారాజా, మనుషులందరూ ఒకేలా ఉన్నప్పటికీ వేరువేరు స్వభావాలు కలిగి ఉంటారు. అవును, అలానే మేకలకు కూడా వేరువేరు లక్షణాలుంటాయి. అయితే నీవు వీటిని ఎలా గుర్తుపడతావు?
సీతయ్య మేకలను చూపిస్తూ ఇలా అంటున్నాడు.
ఇది లక్ష్మి. దీని కుడి చెవి చిన్నగా ఉంటుంది. ఇది కృష్ణ. దీని పొట్ట భాగం చాలా చిన్నగా ఉంటుంది. నువ్విలా చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. రోజూ వాటితోనే కదయ్యా నా జీవితం.
రాజుగారు సీతయ్య తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చాడు. ఇలా ఉండగా ఒక సంవత్సరం వర్షం పడక, పంటలు పండక, పొలాలు గట్టల్లో పచ్చికలు లేక, పశువులకు ఆహారం దొరక్క చాలామంది పశువులను అమ్మేసుకున్నారు. కాని సీతయ్య మాత్రం తన మేకలకు ఆహారం దొరికే మార్గం ఆలోచించాడు. ఏంటయ్యా ఇది?
ఏమైంది?
ఒక సమస్య తీరింది అనేసరికి మరో కొత్త సమస్య వచ్చింది.
ఏం కాదులే.
దొంగల బెడత తగ్గిందంటే ఈ సంవత్సరం వర్షాలు లేక మేత కోసం ఇబ్బంది పడాల్సొస్తుంది.
కష్టాలు లేకుండా జీవితం సాగడం అంత సులభం కాదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం.
అందరూ మేకలను గొర్రెలను అమ్మేస్తున్నారు కదయ్యా.
ఏదో కష్టం వచ్చింది కదా అని మన జీవనాన్ని ఆపేయలేం కదా.
సుబ్బయ్య సీతయ్య వద్దకొచ్చి ఇలా అంటున్నాడు.
ఏంట్రా సీతయ్య, ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది.
రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదరా.
అది మాత్రం తప్పకుండా నిజమేరా.
క్రిందటి సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి. పంటలు బాగా పండాయి. పశువులకు దాన కూడా చాలా సమృద్ధిగా దొరికింది.
అవునరా.
వర్షాలు పడకపోతే మేకలకు మేత ఉండదు. వర్షాలెక్కువ పడితే మేకలకు జబ్బులు కూడా వస్తాయి.
ఏది ఎక్కువగా ఉండకూడదు, తక్కువగా ఉండకూడదు.
తగినంతగా ఉంటేనే మంచిది.
ఉదయం లేవగానే సీతయ్య ఎక్కడ మేత దొరుకుతుందా అని పొలాల వైపు, పక్కనే ఉన్న అడవుల వైపు వెళ్తాడు. రాధమ్మ కొడుకు శేఖర్తో ఇలా అంటుంది. ఉదయం అనగా వెళ్ళాడు, మీ నాన్న ఇంకా రానేలేదు.
మేత దొరకలేదేమో, పాపం నాన్న ఎంత దూరం వెళ్ళాడో.
అవునరా.
అయితే నేను వెళ్ళి చూడనమ్మా?
నువ్వైతే మాత్రం ఎంత దూరమైనా వెళ్తావురా.
అలా పొలాల వైపు వెళ్తాను.
ఎటువైపు వెళ్ళాడో తెలియకుండా ఎలా వెళ్తావు? ఇలా తల్లి కొడుకు సీతయ్య రాలేదని ఎదురుచూస్తూ ఉండగా ఇంతలో మేకలను తోలుకుని వస్తాడు సీతయ్య.
అమ్మా, అదిగో నాన్న వస్తున్నాడు.
మేత దొరకక ఎంత దూరం వెళ్ళిపోయారయ్యా?
అవును నాన్న, మీరు రావడం ఆలస్యమయ్యేసరికి నేను అమ్మ కంగారు పడుతున్నాం.
మేత కోసం దూరంగా వెళ్లాల్సొచ్చింది.
దూరం తీసుకెళ్లినా మేత దొరికిందా?
పొలాల్లో మిగిలిపోయిన పరిగే, పంట గింజలు, ఆకులు, మిగిలిపోయిన కూరగాయల తొక్కలు ఈరోజు మేతగా దొరికాయి.
మరి నీళ్ళెక్కడ పెట్టారు?
మన ఊరు దాటాక ఏరొకటుంది కదా, అక్కడికి తీసుకెళ్లాను.
అయ్యో, అంత దూరం తీసుకెళ్లారా? ఈ కథలోని నీతేంటంటే, చదువు లేకపోయినా తెలివితేటలు, ధైర్యం, శ్రమ ఉంటే ఎవరైనా గొప్పవారు కాగలరు. అనగనగా నరసాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊర్లో రామప్ప కుటుంబం ఉండేది. రామప్ప భార్య లక్ష్మి, కొడుకు శేఖర్ ఉండేవారు.
ఏదో సర్కారు ఉద్యోగం చేస్తావని నిన్ను చదివిస్తే ఆ చదువుకి ఉపయోగం లేకుండా చేశావు. నేనేం చేశాను నాన్న? నేను బాగానే చదివాను. కానీ నా పరీక్షా పత్రాలు దిద్దిన ఆ మాస్టరే సరిగా చూడలేదు. నేను రాసిన జవాబు పత్రాల్ని అతడు తప్పిదం వల్లే నేను పరీక్షల్లో విఫలమయ్యాను. ఆపుతావా ఇంక నీ కథలు? ఒక్క రోజైనా నిజం చెప్పావా? నిజాయితీగా బతికావా? మనకంటూ ఏముంది? ఉన్న కొంచెం పొలంలో వ్యవసాయం చేసుకుంటా కుటుంబాన్ని లాగుస్తూ వచ్చాను. ఇంక నేను పనిచేయడానికి నాకు బలం కూడా లేదు. నువ్వు చూస్తే ఇలా తయారయ్యావు. ఏ పని పాట లేకుండా ఊళ్ళో తిరగటం నీకు బాగా అలవాటైంది. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకుని బాగుపడ్డానికి ప్రయత్నించు.
ఆ గోపాల్, వస్తున్నా నాగు. చూసావా లక్ష్మి, నీ కొడుకు వేషాలు. బయట ఎవరూ లేకపోయినా ఎవరూ పిలిచినట్టు వెళ్ళిపోయాడు వాడు. నా మాట ఎప్పుడు వింటాడు, ఎప్పుడు బాగుపడతాడు నాకర్థం కావటం లేదు.
మీరు ఊరుకోండి, ఎప్పుడు తిడుతూనే ఉంటారు. వాడు మారుతాడులేండి.
శేఖర్, ఏమైంది నీకు? నాకు ఏమవటమేంటి? నిన్ను చూసినప్పటి నుంచి ఏదో తొందరగా ఎందుకలా తిరుగుతున్నావు? ఏమైందిరా? ఒక గొప్ప అవకాశం వచ్చింది గోపాల్. మన ఊర్లో పెద్ద పట్టుమిల్లిని ప్రభుత్వం వాళ్ళు నిర్మిస్తున్నారు. దానికోసం ఒక కొత్త అధికారిని కూడా నియమిస్తున్నారు. ఆ పరిశ్రమ బాధ్యతంతా ఆ అధికారి చూసుకుంటాడు. అవునా, మంచిదే. కానీ నువ్వెందుకు తొందరపడుతున్నావు? నేను ఆ పరిశ్రమలో ఉద్యోగం అడగాలి అనుకుంటున్నాను. అది మంచిదే, కానీ నీ చదువు 10వ తరగతి మధ్యలో ఆగిపోయింది కదా. ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆ పరిశ్రమలో ఉద్యోగం సంపాదించాలంటే కనీసం 10వ తరగతైనా ఉండాలి. కానీ నువ్వు దాని మీద నమ్మకం పెట్టుకోవడం సరైంది కాదు కదా. నువ్వు చెప్పింది కూడా నిజమే. నేను మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న రాజారావుని అడిగాను. అతను కొంత డబ్బుకి కొన్ని విద్యార్హత పత్రాలు ఏర్పాటు చేస్తానన్నాడు. అంటే దొంగ పత్రాలా? ఇంచుమించు అలాంటిదే. ఒరేయ్, దొంగ పత్రాల మీద ఉద్యోగం చేస్తూ ఉంటే ఎంతకాలం నడుస్తావు? ఏదో ఒక రోజు నీ తప్పు బయటపడి నీ ఉద్యోగం పోతుంది. ఒకసారి ఆలోచించరా, జాగ్రత్తగా ఆలోచించి తప్పుడు పని చేయమాకు. ఏమో గోపాల్, నిజంగా చదివిన వాళ్ళకి అవకాశం ఉంటే మనలాంటి వాళ్ళ పరిస్థితి మారేది ఎలా మారుతుంది చెప్పు. అందుకే ఈ దారి ఎంచుకున్నాను నేను. మన పరిస్థితి మారాలంటే 1000 దారులున్నాయి, కానీ నువ్వు తప్పుడు మార్గం ఎంచుకుంటున్నావు.
కొద్ది రోజులు గడిచాయి. గ్రామానికి కొత్తగా వచ్చిన మిల్లు అధికారి కృష్ణారావు ఒక భోజనశాలలో భోజనం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ భోజనశాలకు వచ్చిన గోపాల్తో కృష్ణారావు ఇలా అంటున్నాడు.
ఇక్కడ ఎవడైనా కొద్దిగా చదువుకున్నవాడు, మంచి పనిమంతుడు, అలా నమ్మకమైన వాడు ఎవరైనా ఉన్నారా? సార్, శేఖర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నిస్తున్నాడు. ఆయన ఈ గ్రామంలోనే ఉంటాడు. అయితే ఇంకేం, మా పరిశ్రమలో పనిచేయటానికి నమ్మకమైన వ్యక్తిని నియమించుకోవచ్చు. కానీ కానీ ఏం కానీ చెప్పు. ఆయన నిజమైన 10వ తరగతి పత్రాలు లేకుండా దొంగ పత్రాలు చూపించి ఉద్యోగం పొందాలని చూస్తున్నాడు సార్.
ఇంతలో అటుగా వచ్చిన శేఖర్ వీళ్ళ మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శేఖర్ గోపాల్తో ఇలా అంటున్నాడు.
ఒరే గోపాల్, నన్నే మోసం చేసావు కదూ. నేను చెప్పిన మాట బయటకు చెప్పాల్సిన పనే ఉందిరా నీకు. అసలు నువ్వు నిజమైన స్నేహితుడివేనా నాకు?
నిజమైన స్నేహితుని కాబట్టి నీ తప్పుడు పనికి నేను సమర్థించటం లేదు. నువ్వు నాకు నిజం చెప్పినంత మాత్రాన నిన్ను మోసగాడినని నేను భావించను శేఖర్. ఒకటి గుర్తుపెట్టుకో, నిజం ఒక్క నిమిషం బాధించొచ్చు, కానీ అబద్ధం జీవితాంతం బాధిస్తుంది.
మరికొన్ని రోజులు గడిచాక కృష్ణారావు గ్రామసభలో మాట్లాడుతున్నాడు.
ఈ మిల్లులో పనిచేసే ముందు నేనొక పరీక్ష పెట్టాను. ఆ పరీక్షల్లో అబద్ధ పత్రాలు చూపించాలనుకున్న వాణ్ణి వద్దనుకున్నాను ఈ ఉద్యోగానికి. కానీ నిజంగా తక్కువ చదివిన గోపాల్ నిజాయితీ పట్టుదలతో నన్ను ఆకట్టుకున్నాడు. అతనికి ఈ మిల్లులో ఓ మంచి ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.
సభలో అందరూ చప్పట్లు కొట్టారు. వెనక నుండి అటుగా వస్తూ శేఖర్ ముందుకొచ్చాడు.
సార్, నన్ను క్షమించండి. నేను సులువైన దారిని వెతికాను. ఆ దారిలో ఏది తప్పో ఏది ఒప్పో అని గ్రహించలేకపోయాను. కానీ గోపాల్ నాకు చూపించిన మార్గమే నిజమైందని ఇప్పుడు అర్థమైంది. ఇక ముందు నిజాయితీతో జీవిస్తాను. నువ్వు పశ్చాత్తాపం చెందటమే గొప్ప విషయం. ఇప్పటినుంచి నువ్వు కూడా సరైన మార్గాన్ని ఎంచుకుంటే నేను నీకు మంచి అవకాశాన్ని ఇస్తాను. గోపాల్, నీ పనితీరు చూస్తే గర్వంగా ఉంది. నిన్ను కొన్ని వారాల పాటు పని నేర్చుకోవటానికి పక్క నగరానికి పంపిస్తున్నాను. నువ్వు కొద్ది రోజులు అక్కడే ఉండాలి. సార్, నిజంగా ఇది నా జీవితంలో పెద్ద అవకాశం అవుతుంది. ఇదంతా మీ వల్లే అయింది. అసలు ఇందులో ఉద్యోగం సంపాదిస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు. చాలా ధన్యవాదాలు సార్. ఇది నీ నిజాయితీకి బహుమతి. నువ్వు నమ్మిన విలువలు నిన్ను ముందుకు నడిపిస్తాయి. ఎప్పుడూ ఇది గుర్తుపెట్టుకో.
గోపాల్ కొన్ని రోజులు పని నేర్చుకోవడానికని నగరం వెళ్ళిపోయాడు. ఇక శేఖర్ మంచిగా మారి గ్రామంలోనే ఉండి చిన్న చిన్న పనులు చేస్తూ సరైన దారిలో నడుస్తూ కుటుంబాన్ని బాధ్యతగా చూస్తూ జీవనం గడుపుతున్నాడు. శేఖర్ తల్లి లక్ష్మి శేఖర్తో ఇలా అంటుంది. నిన్ను చిన్నతనంలో బాగా చదువుకోమని నాన్న నిన్ను హెచ్చరించేవారు. కాని నువ్వు పట్టించుకునేవాడివే కాదు. కాని ఇప్పుడు ఎంత కష్టపడుతున్నావో చూడు. మా కడుపులో పుట్టిన నీవు ఎందుకు ఈ తప్పు చేశావు? ఎందుకు ఆ దారి ఎందుకు ఎంచుకున్నావురా బాబు?
అమ్మా, అప్పట్లో వేగంగా ఎదగాలన్న ఆశే నన్ను తప్పుదారికి నెట్టింది. కానీ ఇప్పుడు నిజంగా మారాను. ఇప్పుడు నాకు నేను ఎంతో నచ్చుతున్నాను. ఏదైనా మంచి పని చేస్తూ డబ్బులు సంపాదిస్తుంటే ఆ పడ్డ కష్టం ఆనందం వెలకట్టలేందుగా ఉంది.
ఇంకా ఆలస్యం కాలేదు బాబు. నిజాయితీని పట్టుకుంటే రాబోయే గొప్ప జీవితం నిన్నొదలదు. ఆ ఊరి పాఠశాలలో రాజన్న మాస్టారు శేఖర్ను పిలుస్తాడు.
శేఖరు, నువ్వు చిన్నతనంలో చేసిన అల్లరి బాగా గుర్తుంది. నువ్వు చదువులో ఆసక్తి ఉన్నవాడివి. ఇప్పుడు నిజంగా మారాలనుకుంటే రాత్రి పాఠశాలలో సహాయ ఉపాధ్యాయుడిగా పనిచేయగలవా? మాస్టారు, ఇదే నా నిజమైన నా రెండో అవకాశం. నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను. ఇతరులకి కూడా నేర్పాలనుంది.
అలా కొన్ని నెలలు గడిచాయి. గ్రామంలో చిన్నపిల్లలకు శేఖర్ చెప్పిన పాఠాలు ఎంతో నచ్చుతాయి.
పిల్లలారా, చదువు అంటే పత్రాలు కాదు, అది మన ఆచరణలో కనిపించాలి. పత్రాలు దొంగిలించి ఉద్యోగం సాధించొచ్చు, కానీ గౌరవం సంపాదించలేం. మా గురూజీ, మేం మీలా నిజాయితీగా ఉండాలని శపథం చేస్తున్నాం. మీలా గొప్పగా మారుతాం.
ఇంతలో నగరం నుండి వచ్చిన గోపాల్ తిరిగి
శేఖర్, నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉంది. నువ్వు నిజంగా మారావా? మారినందుకు చాలా సంతోషం. నీ మార్పు నాకు కూడా చాలా గొప్పగా ఉంది. గోపాల్, నువ్వు నన్ను అప్పట్లో నేను తప్పు చేయకుండా ఆపినందుకు జీవితాంతం నీకు కృతజ్ఞుణ్ణి. నువ్వు చెప్పిన మాటే నిజం. ఒక్క నిమిషం బాధిస్తుంది, కానీ జీవితాంతం బరువుగా ఉండదని చెప్పావు చూడు. ఆ మాటతోనే నా జీవితం మారిపోయింది. శేఖర, ఊళ్ళో నువ్వు నన్ను తలెత్తుకునేలా చేశావురా. నీ తండ్రినని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. నమ్మకం కంటే గొప్ప పత్రమేమీ లేదు బాబు. ఒక్కసారి నీ నీడలోని నీళ్లు కూడా నిజాయితీగా కరిగిపోవాలి. అప్పుడు నువ్వే నిజమైన మనిషివవుతా. నాన్న, నువ్వు చెప్పిన మాటలే నాకు కన్నులో నిలిచిపోతున్నాయి. ఇప్పుడు కనీసం మీ ఆశలకైనా తగినవాణ్ణయ్యాను, అది చాలు. నీ మార్గం కష్టం కావచ్చు, కానీ నిజం నిన్ను ఎప్పటికీ నిండుగా నిలబెడుతుంది బాబు. కేసరి పువ్వులాంటి జీవితాన్ని తలకిందులుగా మార్చే తుఫాన్లు వస్తూ ఉంటాయి, కానీ అది మిగిలిపోయే సువాసన నువ్వు నిజాయితీగా బ్రతికే బ్రతుకే. అర్థమైందా? అర్థమైంది నాన్న.
ఈ కథలోని నీతేంటంటే, తప్పుదారిలో సంపాదించిన విజయం చివరికి పరాభవానికే దారితీస్తుంది. తప్పు చేసిన వారికి మారే అవకాశమివ్వాలి. మార్పనే గొప్ప విలువను తక్కువ అంచనా వెయ్యొద్దు. తల్లిదండ్రుల ఆశయాలను నిలబెట్టే నిజాయితీ గల జీవితం కుటుంబానికి గౌరవాన్ని తెస్తుంది. కాబట్టి.